అయితే ysrcongressparty నేతల్లో కాన్ఫిడెన్స్ కనబడుతోంది. మరీ ముఖ్యంగా సిద్ధం సభల తర్వాత వైసీపీ గ్రాఫ్ పెరిగిందని ఆ పార్టీ గట్టిగా నమ్ముతోంది. నేను చాలా మంది నాయకులతో మాట్లాడాను. వారు సాధారణంగా బయట ఏం చెప్పినా పర్సనల్గా మాట్లాడేటప్పుడు ఓపెన్గా చెప్తారు, ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ అయినా, టీడీపీ అయినా, బీజేపీ అయినా. సో ఇంటర్నల్గా కూడా వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు సిద్ధం సభల తర్వాత తమకు పెరిగింది అని. ysrcongressparty కొన్ని సెక్షన్ల ఓటర్లను గట్టిగా నిలబెట్టుకోగలుగుతుంది, ముఖ్యంగా పేద ఓటర్లను. జగన్మోహన్ రెడ్డి క్లాస్ వార్ సిద్ధాంతం చెప్తున్నాడు. అది క్లాస్ వారా పెత్తందారులకు పేదలకు ఫైట్ జరుగుతుందని జగన్ పదే పదే చెప్తున్నాడు. ఆయన డెఫినేషన్ ఆఫ్ క్లాస్ వార్తో కానీ ఆయన డిస్క్రిప్షన్ ఆఫ్ క్లాస్ వార్తో నేనేమి అగ్రీ కావడం లేదు. కానీ జగన్ అన్న దాంట్లో ఒక ఫ్యాక్ట్ అయితే ఉంది. పేద ఓటర్లు చాలా క్లియర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ వెనకాల ఉన్నారు. అంటే ఆర్థిక పరిస్థితి కిందికి వస్తున్న కొద్దీ వైసీపీ పట్ల సానుకూలత పెరుగుతోంది. ఇది నేను అనేక సర్వేలు చూసి కూడా చెప్తున్నాను. ఇది దేనికి ట్రెండ్ అంటే క్లియర్గా సంక్షేమ పథకాల ప్రభావం కనబడుతోంది. వైసీపీకి ఏజ్ పెరుగుతున్న కొద్దీ వైసీపీకి సపోర్ట్ పెరుగుతోంది. As we move on the age, age పెరుగుతున్న కొద్దీ వైసీపీకి పర్సంటేజ్ సపోర్ట్ పెరుగుతోంది. 60 ఏళ్ళు దాటిన వాళ్ళలో ఏకపక్షంగా వైసీపీకి ఉన్నారు. అలాగే ఫిమేల్ ఓటర్స్ చాలా క్లియర్గా వైసీపీ వెనకాల ఎక్కువగా ర్యాలీ అవుతున్నారు. నేను సర్వేలు చూసానైతే మోర్ దెన్ 10% మీకు మేల్ ఓటర్స్తో పోలిస్తే ఫిమేల్ ఓటర్స్ జగన్ పట్ల 10% ఎక్కువగా సానుకూలంగా కనబడుతున్నారు. ఇది ఒక మ్యాసివ్ డిఫరెన్స్.